దేశ ప్రధాని నరేంద్ర మోదీని, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాలను చంపేయాలంటూ ఎస్డీఐ నాయకులు మాట్లాడడం దుర్మార్గమని బీజేపీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు భరత్ కుమార్ యాదవ్ అన్నారు. ఒక దేశ ప్రధాని గురించి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తుంటే జిల్లా పోలీసు వ్యవస్థ ఎందుకు పట్టించుకోవడం లేదని ప్రశ్నించారు. జిల్లాలో పోలీసు వ్యవస్థ పూర్తిగా వైఫల్యం చెందిందని ఆరోపించారు. వెంటనే ఎస్పీ స్పందించి మౌలానా అబ్దుల్ అజీజ్, మరికొంతమంది దుర్మార్గులను అరెస్టు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఎస్పీ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు. నెల్లూరులోని బీజేపీ కార్యాలయంలో మంగళవారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సమావేశంలో జాతీయ కిసాన్ మోర్చా ఉపాధ్యక్షులు సన్నపురెడ్డి సురేష్ రెడ్డి, రాష్ట్ర ఉపాధ్యక్షులు పి సురేంద్రారెడ్డి, రాష్ట్ర అధికార ప్రతినిధి కర్ణాటి ఆంజనేయరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క నెల్లూరు జిల్లాలో ఏం జరుగుతుందనేది మనం బాగా అబ్జర్వేషన్ చేస్తే పోలీసు వ్యవస్థ పూర్తిగా విఫలమైంది. పోలీసు వ్యవస్థ పూర్తిగా విఫలమైన దానికి మీకు అన్ని విషయాలు కూడా తెలియజేయడానికి రెడీగా ఉంది. ఈరోజు నెల్లూరు జిల్లాలో కొన్ని స్థావరాలు ఏర్పాటు చేసుకొని ఎస్డిపిఐ అనే పేరు మీద కొంతమంది పాకిస్తాన్ తొత్తులుగా ఉన్నటువంటి కొంతమంది ముస్లిం ఈ యొక్క నెల్లూరు జిల్లాలో కొన్ని కేంద్రాలుగా ఏర్పాటు చేసుకొని ఈ దేశం మీద విషం కక్కుతున్నటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం. చాలామంది ముస్లిం మేధావులు కూడా ఆలోచిస్తు ఆలోచన చేస్తూ ఉన్నారు. బక్రీద్ రోజున చాలామంది ముస్లిమ్స్ గో గోవులకి పూజ చేశారు. కానీ కొంతమంది దుర్మార్గులు కొంతమంది దుర్మార్గులు ఈ దేశానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి దుర్మార్గులు గోవుల్ని హత్య చేశారు. దీన్ని పోలీస్ వ్యవస్థ ఎక్కడ కూడా అడ్డుకున్నటువంటి పరిస్థితి లేదు. పోలీసులు చూస్తూ ఊరుకుంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ మధ్య కాలంలో వాళ్ళ యొక్క ఎస్డిపిఐ ఈ సంస్థ పేరు పెట్టుకొని తీవ్రవాదులుగా ఉన్నటువంటి వీరు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారిని, భారత దేశానికి సంబంధించినటువంటి ఒక భారత హోంమంత్రి అమిత్ షా గారిని పబ్లిక్ లో ధర్నా చేస్తూ అమిత్ షా గారిని, నరేంద్ర మోడీ ప్రధానమంత్రిని చంపిరండి, చంపేయండి, ఎందుకు ఇంకా ఈ పోలీసు ఉపేక్షిస్తుంది? సిగ్గులేదా మీకు? పోలీసు వ్యవస్థకు సిగ్గులేదా? ఒక మంత్రిని, ఒక దేశ ప్రధాని, ఒక హోంమంత్రిని చంపి రమ్మంటే సిగ్గు లేకుండా ఈ పోలీసు వ్యవస్థ, నెల్లూరు జిల్లా పోలీసు వ్యవస్థ ఇంతవరకు అరెస్ట్ చేయకపోవడానికి వాళ్ళతో లాలూచి ఉందా మీకు? ఎస్పీ గారు, మీకు నిజంగా ఈ యొక్క చట్టం మీద, ధర్మం మీద, ప్రధానమంత్రి మీద, హోమ్ మినిస్టర్ మీద గౌరవం ఉంటే ఎవరైతే వీళ్ళంతా మాట్లాడారో వాళ్ళని ఎమ్మడే అరెస్ట్ చేసి ఏ విధంగా వాళ్ళకి జైలు పంపించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఈ మౌలానా అబ్దుల్ అజీజ్ అనే అతను దుర్మార్గంగా మాట్లాడారు. నీకు ఒక గుండుంటే హిందువులకు కూడా ఒక గుండు ఉంది, భయపడే ప్రసక్తి లేదు. ఎక్కడ రమ్మంటారో చెప్పండి. ఏమనుకుంటున్నావు? ప్రధానమంత్రిని చంపుతావా?
హోమ్ మినిస్టర్ చంపుతావా? ఏం ఎమ్మడే అరెస్ట్ చేయాలని పోలీసు వ్యవస్థను కోరుతున్న ఎస్పీ గారిని. లేకుంటే ఆ టోపీని పక్కన పెట్టి ఆ తీవ్రవాద సంస్థల్లో మీరు కూడా కలవండి. ఈ దేశానికి ఒక ప్రధానమంత్రి ఉంటే సిగ్గు సిగ్గు లేకుండా ఈ విధంగా టెర్రరిస్టులు ఇక్కడ గుడారాలు ఏర్పాటు చేసుకొని నెల్లూరు స్థావరంగా ఏర్పాటు చేసుకొని మాట్లాడుతూ ఉంటే మీరు చర్యలు తీసుకోరా? కేసులు పెడితే కేసులు తీసుకోరా? దీని మీద భారతీయ జనతా పార్టీ పోలీసు ఎస్పీ ఆఫీసులు కూడా ముట్టడించారు. మీరు కానీ అరెస్ట్ చేయకపోతే ఆ దుర్మార్గుల్ని అటెంప్ట్ మర్డర్ కింద అరెస్ట్ చేయకపోతే జిల్లా ఎస్పీ ఆఫీసులు ముట్టడి చేస్తాం. భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తున్నాం. ఇది ఎక్కడ కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు. ఏదైతే దిష్టిబొమ్మ దగ్ధం చేస్తే కేసు పెట్టవా నువ్వు? కళ్ళు లేవా మీకు? ఏమనుకుంటున్నారు? ఈ విధమైనటువంటి వైఎస్ఆర్ పార్టీ పరిపాలనలో ప్రజలకు భద్రత లేదు. ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని మతాల వారికి కూడా భద్రత, రక్షణ కల్పించేటువంటి పరిస్థితి లేదు. మనం చూస్తూ ఉన్నాం, వాళ్ళు మాట్లాడే మాటలు అన్ని వ్యవస్థల్ని, అన్ని మతాల వారిని రెచ్చగొట్టే విధంగా మాట్లాడేటువంటి పరిస్థితి. వెంటనే అరెస్ట్ చేయాలి. దీంట్లో కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు. దీని మీద పెద్దలందరూ కూడా కలుస్తారు. అవసరమైతే డీజీపీని కూడా కలుస్తాం. ఎస్పీ గారు మీరు ఎమ్మడే చర్య తీసుకోవాలి. చిన్న చిన్న కేసులు, చిన్న చిన్న దొంగ గంజాయి అట్ట ఈ ఈ జిల్లాలో విలయతాండవం చేస్తూ ఉంది, డ్రగ్స్ విలయతాండవం చేస్తూ ఉన్నాయి, వాళ్ళ జీవితాలు నాశనం చేస్తూ ఉన్నారు. పిల్లకాయల జీవితాలు, స్టూడెంట్ జీవితాలు నాశనం చేస్తూ ఉన్నారు. ఏం చేస్తుంది పోలీస్? ప్రతిపక్షాల మీద కేసులు పెట్టడం కోసమా? మాట్లాడితే కేసులు పెట్టడం కోసమా? ఈ దేశం తిండిని, ఈ దేశం మీద బతుకుతూ బరి తగ్గించి పరిచి కొట్టుకునే వాళ్ళు ఈ దేశంలో ఉండాల్సిన అవసరం లేదు. పోండి, మీకు ఎక్కడ వాళ్ళు అక్కడ పోండి. ఈ దేశంలో లేకపోతే అనుకోండి. ఈ దేశాన్ని ద్వేషించే వాళ్ళు అవసరం లేదాడా? ఈ రాజ్యాన్ని గౌరవించే వాళ్ళు అవసరం లేదాడా? టెర్రరిస్టుల్ని వెంబడే ఎవరైతే వీళ్ళందరూ కూడా ఈ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా అరెస్ట్ చేయాలి. ఎవరైతే ఈ దేశాన్ని సర్వనాశనం చేయాలని కోరుతున్నారో వాళ్ళని అరెస్ట్ చేయాలి. లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ ఒప్పుకునే ప్రసక్తి లేదని చెప్పి తెలియజేస్తున్నా.
రాష్ట్ర వ్యాప్తంగా.